ఆంధ్రప్రదేశ్లో నందవరం మండలం జోలాపురం అనే గ్రామంలో ఈరోజు కురువల పైన అనేక దాడులు ఈరోజు జరగడం జరిగింది. సుమారుగా పద్నాలుగు పదహైదు మంది దాకా గాయాల పాలు అయ్యి రక్తపాటు రక్తపోటులు ఇచ్చి ఈరోజు కర్నూలు ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ కావడం జరిగింది. ఈరోజు రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు అనేక నియంత పాలన చేసి అక్రమంగా ఈరోజు పొలాలను వాళ్ళ సొంతంగా నిరంతర పాలన చేసి వాళ్ళు ఎంత దిగచార్చారంటే అంత దిగిచారు. ఈరోజు కురువలకి ఎవరు అండగా లేరనేసి ఈరోజు అక్రమంగా చాలా దాడి చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఈరోజు రాష్ట్ర కమిటీ కూడా మళ్ళీ ఈరోజు భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా కూడా ఉన్నాము. వీళ్ళకు తక్షణంలోనే వీళ్ళకి గత పదేళ్ళకి పంచాయతీ ఆల్రెడీ జరిగింది. ఈ భూముల సమస్య పైన ఆల్రెడీ రెడ్డిస్ అనే వ్యక్తికి నలభై సెంట్లు, కురువ సామాజిక వర్గానికి వచ్చేసి యాభై సెంట్లు అనేసి పెద్దల సమక్షంలోనే అక్కడ గ్రామంలోనే అందరి సమక్షంలోనే జరిగ జరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎవరు అండదండలు చూసుకొని ఈరోజు ఈరోజు కురువ సామాజిక వర్గానికి ఎవరు లేరనేసి వీళ్ళు అక్రమంగా ఈరోజు చాలా దాడులు జరుగుతుంది. వీళ్ళపైన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీనిపైన న్యాయం జరగకపోతే భారీ ఎత్తున దీనిపైన ఉద్యమం చేయడానికి కూడా మేము ముందుగా ఉంటున్నాం. రాష్ట్ర కమిటీ Madasi kuruva Madari kuruva Kuruva S C హక్కుల పోరాట సమితి తరఫున ఈరోజు భారీ ఎత్తున ఉద్యమం రేపు నుంచి ఉద్యమం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ మల్లేశ్వరరెడ్డి, సోమేశ్వరమ్మ అనే వాళ్ళు ఎంత అక్రమంగా ఈరోజు వాళ్ళు మనసులో పెట్టుకొని ఈరోజు ఒక మహిళలని చూడుకోకుండా, ఒక ఆడవాళ్ళని చూడుకోకుండా తీవ్రంగా తలలు పగలు కొట్టేసి, చేతులు ఇరగొట్టేసి, రౌడీలను గూండాలను పెట్టేసి దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మా కమిటీ తరఫున రేపటి నుంచి వీళ్ళకి స్టే గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. దీన్ని ఎక్కడితోనైనా దీన్ని ఎండింగ్ ఫుల్ స్టాప్ పెట్టేసి మల్లేశ్వరం అనే రెడ్డిస్ వాళ్ళు, వైసీపీకి చెందిన వాళ్ళు, ఇక్కడ మా వ్యక్తులు సామాజిక వర్గం వ్యక్తులు, టీడీపీకి సంబంధించిన వాళ్ళు దాన్ని వాళ్ళు ఏం అనుకూలంగా చూసుకొని మళ్ళీ దాడులు చేస్తున్నారో తెలియదు. దీనిపైన మా సంఘం భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి మేము ముందుగా ఉంటా ఉన్నాం. ఇప్పటికైనా దీన్ని తప్పులు ఒప్పులు తెలుసుకొని వాళ్ళు సరైన మార్గంలో నడిచి అను దీన్ని సక్రమంగా ఒక లైన్లో ఒక పద్ధతి ప్రకారంగా నడిస్తే దీనికి బాగుంటుంది అనేసి ఈ మా సంఘం తరఫున కూడా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. దీన్ని భవిష్యత్తులో ఇంకా దీన్ని ఇట్లనే ఉంటే దీన్ని మళ్ళీ తీవ్రంగా అందరూ ఖండించి భారీ ఎత్తున మా కురువ సామాజిక వర్గం కర్నూలు జిల్లాలో ఎంత ఆరు లక్షల జనాభా పైగా ఉన్న ప్రతి నియోజకవర్గం నుంచి, ప్రతి మండల కమిటీ, నియోజకవర్గ కమిటీల నుంచి, గ్రామ స్థాయి కమిటీల నుంచి మళ్ళీ భారీ ఎత్తున ఉద్యమం కూడా చేయడానికి దీన్ని ఖండిస్తూ ఉన్నాం. దీన్ని వీలైతే కలెక్టర్ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళడానికి మా సంఘం కూడా ముందుంటుంది అనేసి వాళ్ళకి గట్టిగా భరోసా కూడా ఇస్తా ఉన్నాం. మా మా వ్యక్తులకి అనేసి మా సంఘం తరఫున చెప్తా ఉన్నాం. శివ Madasi kuruva sivanna రాష్ట్ర ఉపాధ్యక్షుడు, Madasi kuruva Madari kuruva Kuruva S C హక్కుల పోరాట సమితి.